నీ డ్రెస్ చూడు, నేను చెప్పిన డ్రెస్ వేసుకోవచ్చు కదా. మనం వెళ్ళే చోటుకి చాలా మంది వస్తుంటారు.
ఈ డ్రెస్సు నాకు నచ్చింది, ఇందులో మీ ప్రాబ్లం ఏంటి? పెద్ద
ఇంతసేపు కూర్చుని అనవసరంగా దాన్ని కుట్టాను.
ఇద్దరు ఇంట్లోంచి బయలుదేరినప్పుడు మొదలుపెట్టారు. ఇలా చూడమ్మా, వేరే ఇంట్లో కాపురం చేయాల్సిందనివి. అమ్మకున్న ఓపిక అత్తగారికి ఉండదు. గోడ కొట్టిన రబ్బర్ బంతిలాగా తిరిగొస్తావు.
అత్తగారు లేని ఇంటికి మాత్రమే నేను వెళ్తాను. ఏమంటారు?
Okay okay. నువ్వేంట్రా డల్గా ఉన్నావు?
ఏం లేదు.
జ్వరం అని విన్నాను.
అంటే నిన్న కొంచెం జ్వరంగానే ఉంది, ఈరోజు తగ్గిపోయింది.
సమాధి దగ్గరున్న క్యాండిల్ స్టాండ్ని క్లీన్ చేసావు కదూ? ఓకే. నా ఆశలే అడియాశలై అడుగంటేనే నా జీవితం, శోధనల సుడివడిలో తొట్రిల్లెనే నా పయనం, చుక్కాని లేని నావవైతి గమ్యము తెలియక అల్లాడుచుంటి, గురి చేర్చుము ఏసయ్యా నా గుండె గుడిలో నీ ఉండయ్యా, కాపరిలేని గొర్రెనైతి కాటికి నే చేరువైతి,
మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతోందిరా?
ఎవరితో?
కావలి లేని తోటనైతి
తనతో.
తను నన్ను ప్రేమిస్తోంది.
కారడవిగానే మారితి, గూడు
పాపను కూతురా?
ఆ
తకిట తదిమి.
చెదిరిన గువ్వనైతి గుండె
పరలోకంలోన్న మా తండ్రి, నువ్వే మమ్మల్ని కాపాడు.
తనని లవ్ చేయడం మంచి విషయమా చెడ్డ విషయమా?
పగిలిన ఏకాకినైతి, గుండె దిగువగా ఉందయ్యా
అయ్యో, నాకు తన మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు. ప్రభువా, నువ్వే మమ్మల్ని
పరలోకంలో ఉన్న నా
గూడు
కాపాడాలి ప్రభువా.
తండ్రి, నువ్వు నన్ను.
చేర్చుకో యేసయ్యా.
అదే తనని లవ్ చేయకపోతే నాకేమన్నా ప్రాబ్లమా?
నా సహనాన్ని పరీక్షించకు.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మతో యేసు
పరలోకంలో ఉన్న నా
యేసు నామముచే
నామంతో ప్రార్థిస్తున్నామయ్యా.
తండ్రి, నన్ను కాపాడుము, రక్షించుము.
ప్రార్థిస్తున్నామయ్యా.
తమ్ముడు సిబి, నేను చెప్పింది వెంటనే మర్చిపో.
ఓహో, అదే మీకు మంచిది.
తినే కదా వెళ్ళేది.
అది వైరల్ అయింది.
అలాగా?
సిసిలి, ఇలారా.
ఏంటి?
అది నిన్న నేను పోస్ట్ చేసిన రీల్ నువ్వు చూడలేదా? ఏం చెప్పలేదా?
హే, మీరు చాలా ఓవర్ చేస్తున్నారు. పోలీస్కి కంప్లైంట్ ఇవ్వాలా? నువ్వు రామ్మా, పరువు తీయడానికే ఉంటారు.
నేను చెప్పిన దానికి ఎందుకు నువ్వు సమాధానం చెప్పలేదు?
సుషా, నువ్వు నాకు అలా చెప్పగానే నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. పైగా నీ మీద అటువంటి ఉద్దేశమే లేదు.
హా? ఎందుకు? నేను చూడ్డానికి ఏమన్నా అంత చెత్త ఫిగర్లా ఉన్నానా? చూడ్డానికి అందంగా లేనా?
సిబి, ఇలా చూడు, నీకు నా గురించి తెలుసు, నాకు నీ గురించి తెలుసు, నీకేమిష్టమో కూడా తెలుసు. ఆ, ఇలా చూడు, నువ్వు పెట్టే పులుసు నీకు కూడా నచ్చదు.
విషయం అది కాదు శోష. ఇన్నాళ్ళు నేను అదే ఇంట్లో ఉంటూ అమ్మని నాన్న.
నీకు చాలా నచ్చిన జాన్సన్ నాన్న, అనిత మా కూతురు ఎవరినో పెళ్లి చేసుకుని ఎవరో తెలియని ఇంటికి వెళ్ళి డిప్రెషన్లోకి వెళ్ళి డివోర్స్ చేసుకుని వస్తే అప్పుడు నీకు ఓకేనా? ఏంటి
ఓకే కాదు.
మరి?
ఏంటి?
ఏంటి గుండె చప్పుడు ఎక్కువైంది?
నాన్నా
నాన్న ఇక్కడ లేరు.
లేడా? Thanks. ఇప్పుడే వస్తాను.
శరణ్ అనే పెళ్ళే అమ్మకి నాన్నకి పెద్ద కన్సర్న్. అది పూర్తయిపోతే మన స్పేస్ మనకు దక్కుతుంది. అన్నయ్య ఇక్కడికి వచ్చాక మన విషయం చెప్పేస్తాను. నా గురించి వాడికి తెలుసు, అర్థం చేసుకుంటాడు.
ఒక డౌట్ శోష, ఎప్పటి నుంచి నీకు నా మీద ఫీలింగ్స్ మొదలయ్యాయి?
సిబి,
ఓ మీరా? మీరేంటి పొద్దున్నే ఇక్కడికి వచ్చారు?
మంచి దిగుబడిలా ఉంది.
మన దిగుబడి ఎప్పుడు తక్కువగా ఉందని
పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటున్నావని నాన్న చెప్పారు.
ఊరికేలా బిల్డప్ చేస్తారంతే. మనం యాలకులతో మాట్లాడితే పంటలు బాగా వస్తాయి.
అది సరే, నా దగ్గర ఒక మంచి సరుకుంది, దాన్ని కొట్టడానికి ఒక చోటు కావాలి. నీతో నా పర్సనల్ విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఓపెన్ స్పేస్ అయితే ఇంకా బాగుంటుంది. ఏలకుల శ్వాసన, చల్లని గాలి, పర్ఫెక్ట్.
ఏర్పాటు చేస్తాను.
నీ కూతురికి నేనంటే ఇష్టం లేదు.
ఏదో రోజు నన్ను అర్థం చేసుకుంటుంది, నాకు తెలుసు.
ఒప్పుకోకపోతే నేనేం చెయ్యాలి?
రేయ్ సరిగ్గా చేయరా. హలో బేబీ, డేటింగ్ ఎలా ఉంది? ఎంజాయ్ చేస్తున్నావా? ఆ చెప్పురా.
సిపి అన్న, పాపన్న సిటీలో ఉన్నాడు.
నీ చెల్లికి మా నాన్నకి పెళ్లి జరిగి తీరుతుంది. ఎలాగో బంధువులం అవబోతున్నాం, అందుకే వదిలేస్తున్నా. ఇంకోసారి మా నాన్న మీద చెయ్యేస్తే ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తా. ఒక్కసారి ఫిక్స్ అయితే మార్పే ఉండదు.
కుర్రోడు దేవరా.
ఏంట్రా చూస్తున్నావు? నేనేరా మాసు, చూసుకో.